హాయ్ అండి, మరో మినీ వ్లాగ్తో మీ ముందుకైతే వచ్చేసిన. టైం అయితే 2 అవుతుంది. అప్పుడు మస్తు ఆకలి అవుతుంది. మధ్యాహ్నం వండిన అనమాట. కొంచెం పని ఉండే అటు ఇటు తిరగడం వల్ల లేట్ అయింది ఆ రోజు వంట చేయడం. పొద్దునైతే శ్రద్ధకు టిఫిన్ వండి పెట్టేసిన ఆమె మందం. తర్వాత మేము వండుకున్నాం. మేమేం వండుకున్నాం అంటే మంచిగా వెజ్ బిర్యానీ. ఈ చికెన్ బంద్ అయినప్పటి నుంచి అయితే మొత్తం వెజ్ బిర్యానీకి తగిలినాము. అప్పుడైతే సండే సండే చికెన్ తెచ్చుకొని బిర్యానా లేదంటే కర్రీ వండుకునే వాళ్ళము. ఇప్పుడైతే 2 మంత్స్ అవుతుంది మేము తినక చికెను. కాబట్టి ఈ మంచి కూరగాయలతోని క్యారెట్, ఆలుగడ్డ, కాలీఫ్లవర్ ఇక ఖచ్చితంగా తెస్తున్నా. అంగడి అంగడి తెచ్చినప్పుడు వీక్లీ వన్ టైం బిర్యానీ అయితే వేసుకుంటున్నాము. కానీ నాన్ వెజ్ తినోళ్ళకు ఇది నాన్ వెజ్ ఫ్లేవర్ అయితే ఇస్తుంది, మంచిగా స్పైసీగా వండుకుంటే. అప్పుడే పొయ్యి నుంచి దించినాము కాబట్టి మస్తు వేడి వేడిగా ఉంది. నాకైతే మస్తు ఇష్టము బిర్యానీ అంటే. భావన అయితే అప్పుడప్పుడు ఇది తినడం వల్ల ఏంటంటే కొంచెం బోర్ కొట్టినట్టు అయిందట ఈ బిర్యానీ మీద. కానీ నాకైతే అసలు బోరే కొట్టది. ఏ బిర్యానీ అయినా ఎనీ టైం తింటూనే ఉంటా నేను. అప్పుడు ఇంకోటి నేను మస్తు ఇష్టంగా వేడి వేడి ఉంటే తినేదాన్ని. ఇప్పుడైతే నోరు కొంచెం గాలుతా ఉంది. వేడి చాయ్ కూడా తాగలేకపోతున్నా. కొంచెం పనులు అనేది వీక్ అయిపోయినాయి మా చిన్నోడు పుట్టినాక. Okay friends, bye bye.